నా పేపర్స్ అన్ని
Hi guys, welcome back to short video. So friends, today tiffin వచ్చేసి
గుడ్డు టిఫిన్ అనమాట.
గుగ్గిళ్ళు అనమాట. సో నైట్ అయితే నానబెట్టేసి పొద్దున్నే తిరుమాతేసి తింటే చాలా బాగుంటుంది, హెల్దీ టిఫిన్ అనమాట. సో ఇక్కడైతే మా హరితల్లి నేను స్నానాలు చేసి టిఫిన్ తినేసాము.
విష్ణు మా
కానీ ఇక్కడ మా విష్ణు వచ్చేసి
బ్రష్.
ఇందాకనంగా లేచింది గాయస్, ఇప్పుడు దాకా మొహం కడుక్కోలేదు, లేగవట్లేదు అసలు సీట్ నుంచి.
నా పేపర్స్ ఇవి అని అడిగితే ఏ నవ్వుతుంది. నా పేపర్స్ ఇవి.
ఏమైంది విష్ణు?
నీ మీద
ఎవరి మీద? హరి సారీ చెప్పు.
అమ్మ నేను చెప్పను మమ్మీ, నా పేపర్స్ ఆడ వేసింది మొత్తం దాచి పెట్టుకుంటే.
చెప్పు విష్ణు, టైం అవుతుంది.
ఎ- ఎక్కడున్నాయి పేపర్స్?
ఏ విష్ణు చెప్పు, ఎందుకు లేగవట్లేదు?
ఏంటి
ఆ?
నా పేపర్స్ అంతా పట్టుకున్నా.